అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. చిన్న ఘటము నుంచి జలము కారిపోయినట్లుగా కోటీశ్వరుని లక్ష్మి అయినప్పటికీ కూడా శ్రద్ధ పట్టకపోతే అది అదృశ్యం అయిపోతుంది. తరువాత ఎట్టి పరిస్థితులలోనూ అతిరస్ఫుర్త సంభాష. మనిషి ఆయన ఏదో మాట్లాడుతున్నాడు, భీముడో అర్జునుడో మాట్లాడతాడు, తనకు అభిప్రాయ భేదం ఉండవచ్చును, అది తిరస్కరించవలసినటువంటి అవసరం లేదు. అలా కాదు ఇలా అయితే బాగుంటుందేమో అని ఇంకొక ఆలోచన చెప్పవచ్చును. కానీ తాను ఎంత తెలివైనదైనా ఎంత సమర్థురాలైనా మాట తిరస్కరించడం అనేటటువంటిది కూడదు. ఇతడు భర్త భార్యతోటి ఏ విధంగా ప్రవర్తించాలనేది మరొక సందర్భంలో చెబుతాడు. ఇక్కడ సందర్భము భార్య ఏ విధముగా ప్రవర్తిస్తే భర్త అనురక్తుడవుతాడు అనేది గనుక ఆ విషయములోనే ప్రత్యేకించి చెబుతుంది. నిత్యము అనుకూలవతిగానే ఉంటాను. గృహకృత్యాదులలో కానీ వాళ్ళ సౌకర్యముల విషయంలో కానీ అలసత్వం అనేది మాత్రము ఏమాత్రము నా దగ్గరికి నేను రానివ్వను. ఇక ఏదైనా నవ్వు పరిహాసము మొదలైన వచ్చినా అది గుచ్చుకునేటంతగా వాళ్ళతోటి నేను ఎన్నడూ కూడా సంభాషించను. మన భర్తే కదా అని చెప్పని వాళ్ళ పట్ల నేను నిర్లక్ష్యంగా ప్రవర్తించను.
అలాగే పది మందికి కనిపించేటట్లుగా ఎక్కువ ప్రవర్తించటము ఈ మొదలైన వాటిని నేను అవలంబించను. అలాగే ఏదైనా నవ్వు వచ్చినప్పటికీ ఒళ్ళు మరిచిపోయేటట్లుగా నవ్వను. కోపం వచ్చినప్పటికీ వచ్చిన కోపాన్నంతటినీ కూడా నేను ప్రదర్శించను. వాళ్ళ మీద, భర్త మీద ప్రదర్శించకపోవడమే కాదు, ఇతరుల మీద కూడా ఆయన ఎదురుగా వచ్చిన కోపం అంతా కూడా ప్రదర్శించదుట ద్రౌపది. అలాగే ఒకప్పుడు భర్తకు ఇష్టులు కావచ్చు అవతలి వాళ్ళు, వాళ్ళ మీద సరైన కారణము ఉండే అధిక క్రోధము రావచ్చు. అయినా అతడు ఇష్టముగానే ప్రవర్తిస్తున్నాడు అంటే ఈ క్రోధాన్ని తాను సర్దుకుంటుంది కానీ ఆ క్రోధం ఇతడి మీద కూడా ప్రసరించేటట్లుగా చేసి తప్పు వాళ్ళది అయినప్పుడు నాది కానప్పుడు ఇతడు మళ్ళీ వాళ్ళని మన్నిస్తాడేమిటి అని ఇతని మీద కూడా కోపం వచ్చేటట్లుగా చేయడం కానీ వాళ్ళ మీద కోపాన్ని అలాగే కొనసాగించడం కానీ చెయ్యదు. భర్తకు ఇష్టలైనటువంటి వాళ్ళ మీద నేను కోపాన్ని విడిచిపెట్టేసేస్తాను. అలాగే ఒక్కొక్కప్పుడు సత్యము పలకటం కంటే అసత్యం పలికినందువల్ల పనులు చాలా తొందరగా అయిపోయేటట్లుగా కనిపించవచ్చు. భార్యాభర్తల విషయంలో కూడా అతనికి సత్యము చెప్పి అతన్ని ఒప్పించే దానికంటే ఒక అబద్ధం చెబితే తేలిగ్గా నమ్మేస్తాడు, వెంటనే పని అయిపోతుంది, లేకపోతే గంట సేపు బుర్ర బద్దలు కొట్టుకోవాలనే ఉద్దేశంతో అసత్యము పలకడం కొందరికి అలవాటు కావచ్చు. పని పాడైపోయినా సరే వాళ్ళతోటి మాట్లాడేటప్పుడు మాత్రం అసత్యం పలకను. ఇది ఎందుకంటే లోకములోకెల్లా మిక్కిలి విశ్వసించి ప్రవర్తించవలసిన వాళ్ళు ఎవరైనా ఉంటే భార్యాభర్త. ఏది పోయినా మళ్ళీ కూడా తీసుకోవచ్చును కానీ ఒకప్పుడు విశ్వాసం పోయిన తర్వాత మాత్రం ఇక మళ్ళీ రమ్మంటే రాదు, ఇంకా అలా చీలిపోయి జీవితాంతం వాళ్ళు బాధపడవలసి ఉంటుంది. కొంచెం మంచి వాళ్ళు అయితేను, లేకపోతే మనుషులే విడిపోవలసినటువంటి అవసరం వస్తుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ అతనితో నేను అసత్యం ఆడను. మా ఆవిడ చెప్పిందంటే ఇక అది సత్యమే అని అనుకునేటట్లుగా ధర్మరాజు గారు అనుకోవాలి. అలాగే ధర్మరాజు తనతో అబద్ధం ఆడు అని ద్రౌపది అనుకోవాలి. అంచేత నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళతోటి నేను అసత్యం అనేది నేను ఆడను. తరువాత ఎప్పుడైనా అతడు ఇంటి పని మీద, ఇతర రాజ్యపు పని మీద భర్త ఇతర గ్రామమునకో ఇతర దేశమునకో వెళ్ళవలసి వెళ్ళవలసిన అవసరం వస్తుంది. అతడు ఉండినా లేకపోయినా మన సుఖములు ప్రధానం అన్నట్లుగా నేను వ్యవహరించకుండగా అతడు వచ్చే వరకు కూడా అతడు లేనందువల్ల నేను చాలా బాధపడుతూ అతడు వచ్చినందువల్ల సంతోషించే సంతోషం కలిగేటట్లు ఆ విధముగా నేను ప్రవర్తిస్తాను కానీ తేడా వదిలిపోయింది అన్నట్లుగా మాత్రము నేను ఎన్నడూ ప్రవర్తించను. యచ్చ భర్త నపిబతి యచ్చ భర్త నసేవతే యచ్చ నాశనాతి మే భర్త సర్వం తద్వర్జయామ్యహం.
అతడికి ఇష్టము లేని పానీయము, ఇష్టము కాని భోజనము, ఇష్టము కాని భక్ష్యము అదే చేసి తింటావా తినవా, ఇది తాగుతావా తాగవా, అస్తమాను నీ రుచులేనా ఏమిటి, లేకపోతే ఇక నా రుచుల్ని చూడాల్సిన అవసరం లేదా ఏమిటి అని ఇలా ప్రవర్తించదుట. అతనికి కావలసినవి అతనికి ఏది ఇష్టమో జ్ఞాపకం ఉంచుకుని అది చేయిస్తుందిట ప్రత్యేకించి. ఇది ప్రేమకు మరి ఒక లక్షణం. నిన్న మనకి లక్షణ యతీంద్రుల వారు ఇంటికి వచ్చి వెళ్ళారు, ఇక్కడికి వచ్చి వెళ్ళారు. ఆయన ఎంతమంది స్నేహితులు ఉన్నారో ఆయన చెప్పారు కదా. ఎక్కడికైనా వెళితే ఆయన సన్యాసాశ్రమం తీసుకోక పూర్వము ఆయనకు కొన్ని ఇష్టమైనటువంటి పదార్థములు ఉన్నాయి. ఆవకాయ కలుపుకుంటే అన్నంలో అన్నంలో ఆవకాయ కలుపుకున్నట్టు ఉండేది కాదు, ఆవకాయలో అన్నం కలుపుకున్నట్టుగా ఉండేది. అలాగే ఒకసారి కొవ్వూరు హాస్టల్లో పది కొబ్బరికాయలు విద్యార్థులకి పచ్చడి చేసుకోవడం కోసమే ప్రిన్సిపల్ గారు ఇచ్చారు. ఇస్తే ఒక ఇంకో రెండు కాయలు ఇవ్వండి, ఇంకో నాలుగు కాయలు ఇవ్వండి అని అడగడం కోసం ఆ సెక్రటరీగా ఉన్నవాడు ప్రిన్సిపల్ గారితో అన్నాడు, అయ్యా మరీ రెండు కాయలు ఇస్తే యాభై మందికి పచ్చడికి ఎలా సరిపోతుందండి అంటే, రెండు కాయలు ఉంటాయా పది కాయలు ఇస్తేను అన్నారు ఆయన. ఎనిమిది కాయలు లక్ష్మణదాసుకే సరిపోతాయి కదండి, మిగతా వాళ్ళకందరికీ రెండు కాయలు ఎలా సరిపోతాయి? అంత ఇష్టముగా తినేవాడు ఆయన. దా అంత జోక్గా జోక్యులర్ గా ఆ విషయాన్ని ప్రస్తావించుకునేవారు స్నేహితులు. అతని మిత్రకోటి అంతటిలోకి అతడు ఎక్కడికైనా వెళితే అతడికి ఇష్టములు ఏమిటో ఇప్పుడు పాతికేళ్ల తర్వాత అయినా సరే మళ్ళీ ఆ పదార్థములే వాళ్ళు తయారు చేస్తారు. అతన్ని అంటే అంత ప్రేమ చూపిస్తూ ఉంటారు అందరూ కూడా. అలాగే కొందరు కొందరు ఇళ్ళకి ముఖ్య స్నేహితులు వెళితే వాడికి ఏ పదార్థములు ఇష్టమో పదేళ్ల తర్వాత వెళ్ళినప్పటికీ కూడా అవే తయారు చేయడం చూస్తే ఏమిటి వేళ అనుకోకుండా నాకు ఇష్టమైన తయారు అనుకోకుండా కాదు నువ్వు వచ్చావనే ఇవి తయారు చేసింది మా ఆవిడ అని చెప్పని అంటూ. అది నిజమునకు ప్రేమకు, నిజమైన ప్రేమకు లక్షణం. ఎవరికి ఏది ఇష్టమో అందులో తల్లి స్థానములో ఉండే గృహిణి దాన్ని గమనించి తన ఇంటికి వచ్చే ముఖ్య అతిథులు, బాంధవులు, స్నేహితులు ఇలాంటి వాళ్ళు ఎవరికి ఏది ఇష్టమో గమనించి అది జ్ఞాపకం పెట్టుకుని అది చేస్తే ఏ వాళ్ళ ఇంటికి వెళ్ళి కొబ్బరికాయ పచ్చడి వేసుకు తింటేనే కానీ ఇతనికి జరగదా, ఎవరింటికైనా వెళ్ళినప్పుడే తినాలా, అదే మెచ్చుకోవాలా? అది తన యందు అంత ప్రేమ కలిగి తన విషయం అంత గుర్తు పెట్టుకుని ఇన్ని సంవత్సరముల తర్వాత వచ్చినా మళ్ళీ ఆ విషయాన్ని వాళ్ళు గుర్తు పెట్టుకుని అది అలాగ జరిగేటట్లు చూశారంటే వాళ్ళ మనసులో ఎంత ప్రేమ ఉన్నదో అనే ఆనందం కలుగుతుంది మనసు. ఇక భర్త విషయంలోనే ఇక భార్య ఎలా ఉండాలి అనేది ఇంక వేరే చెప్పేది ఏమిటి, పై వాళ్ళ విషయంలోనే అలా ఉంటేను అది ఒకటి నేను ప్రధానముగా చూస్తాను అని. ఎప్పుడూ కూడా తగిన విధముగా అలంకరించుకుని మాత్రమే నా భర్తలకు కనిపించే ప్రయత్నం నేను చేస్తాను అన్నది ఇంకొక మాట. సరిగ్గా లోపాముద్ర విషయం కూడా అగస్త్య మహర్షి భార్య లోపాముద్రని ప్రశంసిస్తూ బృహస్పతి అంటాడు, అమ్మా ఎంత పతివ్రతవు నువ్వు, కైసేయకి ఎన్నడు కదియవధిపు అంట. చక్కగా అలంకరించుకుని గాని నువ్వు భర్తకు కనపడవు అని అంట. ఎంత మనం విద్యుక్త ధర్మం భార్య పట్ల భర్త ప్రేమ చూపించాలి, భర్త పట్ల భార్య ప్రేమ చూపించాలి అని అనుకున్నా, విద్యుక్త ధర్మం అని అనుకున్నా కంటికింపు అనేటటువంటిది కూడా కొంత దానికి కూడా ప్రాధాన్యం ఇచ్చి తీరాలి. ఇదే కొంచెం మన ఆధునికమైనటువంటి పరిభాషలో అయితే ఆ మ్యారేజ్ ఫెయిల్యూర్ అయిందండి అని ఇలాగ ఇలాగని అంటూ ఉంటారు. ఎందుకోసమని అవి ఒకళ్ళ ఇష్టానిష్టములు ఒకళ్ళు గమనించనందువల్ల అన్నమాట. అంచేత ఎప్పుడూ కూడా నా భర్తలకు స్వలంకృత చక్కగా అలంకరించుకునే నేను కనిపిస్తూ ఉంటాను. తరువాత మా శ్వశ్రూహు, మా అత్తగారు కుంతీదేవి ఎప్పుడైనా ఏదన్నా ఓ మాట చెబితే అది నేను మర్చిపోను జీవితంలోనూ అని ఒక మాట. తాను ఒకరింటికి వచ్చింది, ఆ ఇంటికి కొన్ని సంప్రదాయములు ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆ సంప్రదాయములను ఆ పద్ధతులను తాను అలవర్చుకుని తదనుగుణముగా తాను ప్రవర్తించాలి తప్పడికి ఇది నాకు అలవాటైన పని కాదు అని చెప్పి దాన్ని తాను త్రోసిరాదు అనేటటువంటి పరిస్థితిలో ఉండకూడదు. మనము జ్ఞాపక శక్తి నా అయ్యో మర్చిపోయాను అని అంటూ ఉంటారు. మర్చిపోవడం అనేది వయస్సు వల్ల సర కొన్ని కొన్ని కారణముల వల్ల కొంత వస్తూ ఉండవచ్చును. కానీ అసలు మరుపు ఇలాంటి విషయములకు చెప్పే సిద్ధాంతం ఏం చెబుతారంటే సైకాలజీలోను మన మనస్సే దాని అంతటది కొన్ని విషయములను జల్లెడ పట్టేస్తూ ఉంటుంది. మనస్సునకు ఇది ప్రధానమైన విషయము అని అనిపించాలి. అనిపిస్తే అది ఏం చేసినా కానీ నీకు మర్చిపోవడం అనేది ఉండదు. ఇది ప్రధానమైన విషయము కాదు అని మనస్సునకు అనిపిస్తే మరుక్షణంలోనే మర్చిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కనుకనే అతి ముఖ్యమైనది, మనం ఏమైనా ఈవేళ రెండు గంటలకు లేచి మూడు గంటల బండికి వెళ్ళాలి అని అనుకున్నాం, పది గంటలకు ఒకసారి మెలకు వస్తుంది, పెందలకడే పడుకుంటే మళ్ళీ పదకొండుకి వస్తుంది, పన్నెండింటికి వస్తుంది, ఒంటి గంటకు వస్తుంది. ఎందుకని వస్తుంది? మనస్సు ఆ విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ బండి తప్పిపోకుండా మనం వెళ్ళి తీరాలి అని దృఢమైన నిర్ణయం చేయడం కారణంగా మనని అస్తమానం మెలకు వచ్చేటట్లుగా చేస్తూ ఉంటుంది ఆ మనస్సు. అందువల్ల అత్తగారు ఉన్నది అంటే తను వచ్చే వరకు ఆ కుటుంబానికి యజమానురాలు, అన్ని పనులు ఆమె చూస్తోంది. మరి ఆమె విషయము ఆమె చెప్పినటువంటి మాట తను మర్చిపోతే ఇక ఆ ఇల్లు ముందరకు వెళ్ళమంటే ఎలా పెడుతుంది? అంచేత ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమె మాట నేను మరిచిపోను. ఆమె ఒక్కసారి చెప్పిందంటేను ఏ చ ధర్మా కుటుంబేషు శ్వశ్రురా మే కథిత పురా. అప్పుడు అలా జరిగింది, ఇప్పుడు ఇలా జరిగింది, మన ఇంటి సంప్రదాయం ఇది, ఈ విషయంలో ఇలా చేయాలి, ఆ దేవుడికి పూజ చేయించాలి ఏకాదశి నాడు, ఈ దేవుడికి ఇది జరిపించాలి అని ఇలాంటివి చెప్పింది అనుకోండి, అవన్నీ జ్ఞాపకం ఉంచుకుని అలాగే జరిపిస్తూ ఉంటుందిట. తాను సర్వాన్ అనువర్తామి. అలాగే ఆ ఒక్కొక్క ఇంటిలో కొందరు మన్నింపబడేవారు గురువులో, పూజ్యులో, పెద్దలో ఇలాంటి వారు ఎవరో ఉంటారు. వారి విషయంలో ఒకటి ఆ పద్ధతిని అలాగే నేను కొనసాగిస్తూ ఉంటాను. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.